Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక సీతారామయ్య అలాగే ఆ శివప్రసాద్ ఇద్దరు మాట్లాడుకుంటూ, సీతారామయ్య నువ్వు చెప్పినట్టుగానే కావ్యని రాజ్ని బాగా భయపెట్టాను. మనవరాలు కంటే మనవడైతే తెగ నటించేస్తున్నాడు, వాడైతే నటన కాదు జీవించేస్తాడు అని చెప్పి సీతారామయ్య అయితే ఇంకా రాజ్ గురించి మాట్లాడుకుంటూ ఇద్దరు ఒకరికొకరు నవ్వుకుంటారు. ఇక తన స్నేహితుడైతే ఇద్దరం కలిసి చాలా రోజులైంది మందు కొట్టి, దా వెళ్ళి మందు కొడదాం అని చెప్పి సీతారామయ్యని పిలుస్తుంటే, లేదు లేదు నేను దానికి దూరంగా ఉండి చాలా రోజులైంది, ఇప్పుడు కనుక మళ్ళీ మందు తాగితే చిట్టి బాధపడుతుంది అని చెప్పి ఇంకా సీతారామయ్య మాట్లాడుతుంటే, చెల్లెమ్మకి నేను చెప్తాను రా అని చెప్పి తన స్నేహితుడిని తీసుకుని ఇక అక్కడి నుంచి పక్కకి వెళ్తారు. ఇక్కడ చూస్తే రాజ్ కావ్యని ఓడించాలని చెప్పి ఎలా అయినా సరే సీఈఓ స్థానాన్ని దక్కించుకోవాలని చెప్పి తన స్టాఫ్ని అన్ని రకాలుగా ప్రెజర్ చేస్తాడు. కానీ వాళ్ళకంటే కావ్యే బాగా డిజైన్స్ వేస్తుందేమోనని రాజ్ మనసుని తొలిచేస్తుంది. ఇక కావ్య కూడా తన గదిలో కూర్చుని కష్టపడి డిజైన్స్ వేస్తూ ఉండగా కావ్యకి అనుకోకుండా ఆఫీస్లో జరిగిన సంగతి గుర్తు చేసుకుంటుంది. రాజ్ తనని పట్టుకుని దగ్గరికి తీసుకున్నట్టు మా ఇద్దరి మధ్యలో ఏ గొడవ లేదని ఆ శివప్రసాద్తో చెప్పినట్టు అవన్నీ గుర్తు చేసుకుని తనలో తను సంబరపడిపోతుంది. మళ్ళీ అనుకోకుండా ఉలిక్కి పడ్డట్టుగా వచ్చి, లేదు ఆయన కేవలం ఆ ప్రాజెక్ట్ మనకి రావడం కోసమే అబద్ధం చెప్పారు, ఆయనకి నా మీద నిజంగా ప్రేమ లేదు అని చెప్పి కావ్య మళ్ళీ తనకి తను తమాయించుకొని, ఇంకా కావ్య అయితే ఆయన ఆ సీఈఓ స్థానం కోసం ఏదైనా చేస్తారు అని చెప్పి కావ్య తన మనసులో అనుకుని మళ్ళీ డిజైన్స్ వేస్తుంది. మళ్ళీ అనుకోకుండా కంపెనీలో రాజ్ తనతో ప్రతి చిన్న విషయానికి గొడవ పడుతున్నట్టు అలాగే తనని ఆట పట్టిస్తున్న సంగతి అవన్నీ గుర్తు చేసుకుని తనలో తను నవ్వుకుంటుంది. ఇంతలో కనకం కావ్య దగ్గరకొచ్చి, ఏంటే నీలో నువ్వే నవ్వుకుంటున్నావు అని అంటుంటే, అదేం లేదమ్మా, రేపు శివప్రసాద్ గారికి డిజైన్స్ ఇవ్వాలి, వాటి కోసమే ఆలోచిస్తున్నాను అని అంటుంటే, నిన్ను చూస్తుంటే ఆలోచిస్తున్నట్టు కనిపించట్లేదు, ఏవో చిలిపి పనులు గుర్తు చేసుకుని నవ్వుకుంటున్నట్టు అనిపిస్తుంది. చెప్పవే, నేను మీ అమ్మనే కదా, అల్లుడు గారు కంపెనీలో నీతో ప్రేమగా మాట్లాడారా అని చెప్పి కనకమైతే ఇక కావ్యని గుచ్చి గుచ్చి అడుగుతుంది. అమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అమ్మవన్న సంగతి మర్చిపోయినట్టున్నావు, అసలు ఇవేం మాటలు అని చెప్పి ఇంకా కావ్య అయితే కనకాన్ని కసురుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళవే వెళ్ళు, నాకు తెలుసు నీ గురించి, నువ్వు అల్లుడు గారిని గుర్తు చేసుకుని నవ్వుకుంటున్నావని నాకు బాగా తెలుసు, ఇక నువ్వు నా దగ్గర ఏం దాచిపెట్టక్కర్లేదు అని చెప్పి కనకం మాట్లాడుతూ ఉంటే కనకం మాటలకి కావ్య, తల్లి నీకు నమస్కారం, అదేమీ లేదు, ముందు నాకు ఆకలేస్తుంది, భోజనం పెడతావా అని అడగడంతో ఇక కనకమైతే ప్లేట్లో భోజనాన్ని వడ్డిస్తూ, నువ్వు నా దగ్గర దాచిపెడుతున్నావు, అల్లుడు గారు నువ్వు బాగానే ఉంటున్నారు కదా అని అడుగుతుంటే, అమ్మా ఇంకొక మాట మాట్లాడావంటే భోజనం కూడా చెయ్యను అని చెప్పి కావ్య గట్టిగా అరుస్తుంది. ఇంకా ఇక్కడ చూస్తే రాజ్, మమ్మీ మమ్మీ బాగా ఆకలిగా ఉంది, త్వరగా వడ్డించు అని అంటుంటే ఇక సీతారామయ్య అయితే, ఏంట్రా శివప్రసాద్ వచ్చాడంట, శివప్రసాద్తో చాలా పెద్ద పెద్ద అబద్ధాలే చెప్పావంట అని అంటుంటే, అదేంటి తాతయ్య మీకెలా తెలుసు అని అడగడంతో, చూడు నేను మీ తాతయ్యని, నీకంటే ముందుగా ఆ కంపెనీని రన్ చేసింది నేను, శివప్రసాద్ జరిగిందంతా చెప్పాడు, మీ ఇద్దరి మధ్యలో సఖ్యత లేదన్న సంగతి ఆల్రెడీ శివప్రసాద్కి తెలుసు, కొత్తగా నువ్వు ఆయన దగ్గర నటించేశావనుకుంటా అని చెప్పి సీతారామయ్య అయితే కాసేపు రాజ్ని సరదాగా ఆట పట్టిస్తాడు. ఏంటి తాతయ్య ఈరోజు ఫుల్ జోష్లో ఉన్నారు, సరదాగా మాట్లాడుతున్నారు, అయినా నేనేమి సీతారామయ్య శివప్రసాద్ గారికి నేనేం చెప్పలేదు, కళావతి నేను విడిపోయామని, గొడవలు పడుతున్నామని, కంపెనీ బాధ్యతల్ని ఎవ్వరం కూడా పట్టించుకోవట్లేదని బయట మార్కెట్లో టాక్ అంట, మరి అదంతా అబద్ధమని ప్రూవ్ చేసుకోవాలి కదా అని చెప్పడంతో, చూడు మాటలు చెప్పినంత మాత్రాన అందరికీ తెలిసిపోదు, ఆ చెప్పిన మాటల్ని పాటించాలి, భార్యని జాగ్రత్తగా చూసుకోవాలి, భార్యని పుట్టింటికి తరిమేసి తనతో సఖ్యతగా ఉంటున్నానని బయట నలుగురికి తెలియకూడదని ఇబ్బంది పడేవాడిని నిన్నే చూస్తున్నాను, ఏంటో ఎప్పటికి మారతావో అన్నట్టుగా ఇక సీతారామయ్య అయితే రాజ్తో వెటకారంగా మాట్లాడతాడు. పక్కన ఉన్న ఇందిరాదేవి, బావా ఏంటి రోజు నువ్వు తేడాగా కనిపిస్తున్నావు, అసలు ఏమైంది ఈరోజు ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు అని అడగడంతో, అబ్బే అదేం లేదులే చిట్టి, నాకు ఆకలేస్తుంది, భోజనం పెట్టు అని చెప్పి ఇక సీతారామయ్య నవ్వేసి భోజనాన్ని వడ్డించమంటాడు. ఇక్కడ చూస్తే రుద్రాణి అయితే తనలో తను తెగ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అనుకోకుండా అక్కడికి రాహుల్ అయితే వస్తాడు. మమ్మీ ఏమైంది, ఏంటి అంత టెన్షన్ పడుతున్నావు అని అంటుంటే ఇక రుద్రాణి అయితే రాహుల్తో, ఆ అనామిక ఈ డీల్ని క్యాన్సిల్ చేపిస్తాను, వాళ్ళ కంపెనీకి ఒక్క ప్రాజెక్ట్ కూడా రానివ్వను అని చెప్పి ఏవేవో శబదాలు చేసింది. పైగా ఇప్పుడు రాజ్ సీఈఓ అవడానికి వచ్చిన అవకాశాన్ని కూడా నాశనం చేస్తాను, ఆ కావ్యని ఆ స్థానానికి పనికిరాదని ప్రూవ్ చేస్తానని ఎన్నెన్నో శబదాలు చేసింది. కానీ ఇక్కడ చూస్తే అదేం కనిపించట్లేదు. రాజ్ ఎలా అయినా సరే సీఈఓ అవ్వాలని చెప్పి తెగ డిజైన్స్ వేస్తున్నాడు. ఒక్కసారి వాడి గది వైపు చూడు అని చెప్పి ఇక రాహుల్ని తీసుకెళ్ళి గది వైపుకు చూపిస్తుంది. గదిలో రూమ్ అంతా పేపర్లతో చిత్తు కాగితాలతో చాలా చిరాగ్గా ఉంటుంది. ఇంతలో రాజ్, అత్త రాహుల్ ఇక్కడ మీరేం చేస్తున్నారు అని అడగడంతో ఒక్కసారిగా ఇద్దరు ఉలిక్కి పడి వెనక్కి తిరిగి చూస్తారు. ఇక రాజ్ అయితే అడిగిన ప్రశ్నకి అది అది అదేం లేదు రాజ్, నువ్వు అదే సీఈఓ పోస్ట్ కోసం ఎంతలా కష్టపడుతున్నావో నాకు తెలిసిందే కదా, నీకు హెల్ప్గా ఉంటుందని రాహుల్ని తీసుకొచ్చాను. ఇక్కడ చూస్తే నువ్వు కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళావు రాజ్ అని చెప్పి రుద్రాని మాట మార్చి రాజ్ని అడుగుతుంది. ఇక రాజ్ అయితే పర్వాలేదత్తా, రాహుల్ సహాయం తీసుకోకపోయినా ఖచ్చితంగా ఈ సీఈఓ స్థానం నాకే వస్తుంది, ఈ పందెంలో నేనే గెలుస్తాను అని చెప్పి ఇక రాజైతే తన గదిలోకి వెళ్ళి ఇద్దరి మొహం మీద డోర్ వేస్తాడు. ఇంకా అలాగే ఇంకా ఉదయాన్నే కావ్య అయితే డిజైన్స్ అన్నీ వేసి అన్నింటినీ కూడా చెక్ చేస్తూ ఉంటుంది. ఇంతలో రాజ్ కావ్య దగ్గరికి వస్తాడు. కావ్య, ఏంటి లోపలికి వచ్చేటప్పుడు పర్మిషన్ తీసుకుని రావాలని తెలీదా, అసలు కొంచెం కూడా మీకు కామన్ సెన్స్ ఉందా అని చెప్పి కావ్య అయితే రాజ్ని అడుగుతుంది. రాజ్ సారీ సారీ అని చెప్పి డోర్ దగ్గరికి వెళ్ళి may I come in madam అని చెప్పి వెటకారంగా అడుగుతాడు. మరి అంత వెటకారం వద్దు, ఇంతకీ ఎందుకొచ్చారో చెప్పండి మిస్టర్ డ్యామేజర్ అని అనడంతో ఏయ్ ఏమంటున్నావు అంటుంటే sorry sorry spelling mistake, manager గారు ఎందుకొచ్చారు అని చెప్పి కావ్య రాజ్ని వెటకారంగా అడుగుతుంది. ఇక రాజ్ అయితే అదేం లేదు, ఇంకా ఒక్క రోజులో ఈ చైర్మన్ పోస్టుకి నేనెందుకు పనికిరాను అని చెప్పేసి పెట్టేబేడ సర్దుకొని వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండమని చెప్పడానికి వచ్చాను. ఇంతకీ నువ్వు వేసిన డిజైన్స్ ఏవి అని అడగడంతో కావ్య ఒక్కసారిగా టేబుల్ మీద పెట్టిన డిజైన్స్ని తన దగ్గరికి తీసుకుని, మీకెందుకు అసలు నా గురించి మీకెందుకు, ముందు మీకిచ్చిన వర్క్ని కంప్లీట్ చేయండి, తర్వాత ఆలోచిద్దాం అని చెప్పి ఇక కావ్య వాటిని పక్కన పెడుతుంది. ఇంతలో అక్కడికి శృతి వచ్చి, మేడం మీరు ఈ ఫైల్ మీద సంతకం పెట్టాలి అని చెప్పి శృతి ఒక ఫైల్ని కావ్య చేతికి ఇస్తుంది. అలాగే రాజ్ని అలా వెటకారంగా చూసినట్టు చూస్తుంది. ఈయనేంటి ఇక్కడున్నారు, మళ్ళీ వీళ్ళిద్దరూ ఏం గొడవ పడతారో, అనవసరంగా వచ్చి ఇక్కడ ఇరుక్కుపోయినట్టున్నాను అని చెప్పి శృతి అయితే తనలో తను అనుకుంటూ ఉంటుంది. ఇక రాజ్ అయితే అలాగే కావ్య అక్కడ పెట్టిన డిజైన్స్ని తొంగి తొంగి చూస్తూ ఉంటాడు. ఇక శృతి అది గమనించి అక్కడ ఉన్న ఫైల్ని కావాలని ఆ డిజైన్స్ మీద పెడుతుంది. శృతి వైపు సీరియస్గా చూస్తూ, చెప్తా నీ పని, నేను సీఈఓ అయినాక అప్పుడు అప్పుడు చెప్తా నీ పని అని అనుకుంటూ అక్కడి నుంచి రాజ్ వెళ్ళిపోతాడు. ఇక శృతి కావ్యతో మాట్లాడుతూ, మేడం రాజ్ సారు ఇక్కడికి రావడం నాకేదో డౌట్గా అనిపిస్తుంది మేడం అని అంటుంటే దానికి కావ్య, అలాంటిదేం లేదులే, ముందు వెళ్ళి వర్క్ చూడు అని చెప్పి కావ్య అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక కొంతసేపటికి కావ్య, మేడం చాలా టైం అయింది, లంచ్ చేద్దాం రండి మేడం అని చెప్పి కావ్యని పిలవడంతో, ఓ ఏ చాలా టైం అయిపోయింది అని చెప్పి ఇక కావ్య అయితే శృతితో లంచ్ చేయడానికి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్య ఎప్పుడెప్పుడు వెళ్తుందా అని గుమ్మం దగ్గరే ఎదురు చూస్తున్న రాజ్ ఇక కావ్య వెళ్ళిపోవడం చూసి రూమ్లోకి తొంగి చూస్తాడు. టేబుల్ మీద ఉన్న డిజైన్స్ చూసి, ఈ డిజైన్స్ ఇక్కడే ఉన్నాయి, వీటిని ఇప్పుడే తీసుకోవాలి, లేదు లేదు నేను ఇలా చెయ్యొచ్చా అని చెప్పి రాజ్ తనను తను ఆలోచించుకుంటూ మళ్ళీ ఎందుకు చేయకూడదు, అసలు ఆ కనకం కూతురు కళావతిని పెళ్లి చేసుకుని తనకి లైఫ్ ఇచ్చాను, తనని మహారాణిలా చూసుకున్నాను, ఇంత చేసిన నాకు తను ఈ ఒక్కటి చేయకూడదా, అందుకే తను వేసిన డిజైన్స్ని ఇప్పుడు నేను దొంగిలిస్తాను, లేదు లేదు దొంగిలించడం ఏంటి, ఈ రాజ్ తస్కరిస్తాడు, తస్కరిస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి ఆ డిజైన్స్ని తన ఫోన్తో ఫొటోస్ తీస్తూ ఉంటాడు. ఇంతలో కావ్య, శృతి నేను బ్యాగ్ని అక్కడే టేబుల్ మీద పెట్టి మర్చిపోయాను, నువ్వు వెళ్ళి లంచ్ చేస్తూ ఉండు, నేను వస్తాను అని చెప్పి ఇక కావ్య అక్కడి నుంచి గదులు తన క్యాబిన్లోకి వస్తుంది. ఒక్కసారిగా రాజ్ కావ్య రావడం గమనించి ఈ కోతి మొహంది మళ్ళీ వస్తుంది అని చెప్పి టేబుల్ కింద దాక్కుని ఉంటాడు. ఇంకా కావ్యతో పాటు శృతి కూడా రావడంతో, మేడం ఇదిగోండి మేడం మీ బ్యాగ్ ఇక్కడే ఉంది అని చెప్పి శృతి ఆ బ్యాగ్ని తీసి కావ్య చేతికి ఇస్తుంది. ఇక కావ్య అయితే బ్యాగ్ని తీసి డిజైన్స్ వైపు చూస్తుంది. ఇదేంటి డిజైన్స్ ఇక్కడ ఉన్నాయి అని అంటుంటే పక్కనున్న శృతి, ఇందాకటి నుంచి ఇక్కడే ఉన్నాయి కదా మేడం అని అడగడంతో, లేదు లేదు ఈ డిజైన్స్ నేను పెట్టిన దగ్గర కాకుండా ఇంకొక దగ్గర ఉన్నాయి, పైగా వీటిని ఎవరో తీసినట్టుగా అనిపిస్తుంది, మనం అలా వెళ్ళగానే ఎవరో నా క్యాబిన్లోకి వచ్చారు, ఈ డిజైన్స్ని తీశారు అని చెప్పి ఇక కావ్య అయితే ఆ క్యాబిన్ రూమ్ మొత్తం వెతుకుతూ ఉంటుంది. ఇంతలో రాజైతే అమ్మో ఈ కోడి మెదడు దానికి ఇన్ని తెలివితేటలు ఎక్కడి నుంచి వచ్చాయో, ఇది నా పక్కన చేరి నాతో సంవత్సరం పాటు సావాసం చేసేసరికి దీని తెలివితేటలన్నీ నాకు వచ్చినట్టున్నాయి, దాని తెలివితేటలు నా తెలివితేటలన్నీ దీనికి వెళ్ళిపోయినట్టున్నాయి అని చెప్పి ఇక రాజ్ అక్కడ కూడా తనకి తానే పొగుడుకుంటూ ఇక కావ్యకి కనిపించకుండా ఉండడానికి చాలా కష్టపడతాడు. కానీ అనుకోకుండా కావ్య రాజ్నైతే అక్కడ ఉన్న గదిలో చూసేస్తుంది. శృతి నువ్వు వెళ్ళు, నేను తర్వాత వస్తాను అని చెప్పి శృతిని అక్కడి నుంచి పంపించేస్తుంది. తర్వాత డోర్ లాక్ చేస్తుంది. ఇక అక్కడే ఒక మూలన ఉన్న ఒక కర్రని తీస్తుంది. అది తీసుకొని, ఏయ్ నువ్వు టేబుల్ కిందే ఉన్నావని నాకు బాగా తెలుసు, బయటికి వస్తావా, వచ్చి నాలుగు తగిలించమంటావా అని చెప్పి కావ్య అయితే రాజు ఎవరో ఉన్నట్టు తనకి తెలియనట్టు మాట్లాడుతూ బయటికి రమ్మని పిలుస్తుంది. రాజైతే ఇదేం చేస్తుంది, అసలు నేను రాను, ఏం చేసుకుంటావు అని చెప్పి రాజు అయితే తనలో తను అనుకుంటాడు. చూడు నువ్వు నిజంగా మనిషివైతే బయటికి రా, లేదంటే ఏ పిల్లో కుక్కో అయితే నీ వాయిస్తో నాకు చెప్పు అని చెప్పడంతో ఇక రాజైతే కావ్య నుంచి తప్పించుకోవడం కోసం కావాలని మ్యావ్ అని పిల్లిలా అరుస్తాడు. ఒక్కసారిగా కావ్య తనలో తను నవ్వుకుంటూ, అమ్మ దొంగ పిల్లి, నువ్వు టేబుల్ కింద దూరి ఏం చేస్తున్నావు, చెప్తా నీ పని అని చెప్పి కావ్య కర్ర తీసుకుని రాజ్ దగ్గరికి వచ్చి ఒక్కసారిగా కర్ర పైకెత్తుతుంది. రాజ్, ఏ ఏ, ఏ, ఆపు, ఏం చేస్తున్నావే, కొంచెమైనా నీకు బుద్ధుందా, ఇంత పెద్ద కర్ర పెట్టి కొడితే పిల్లి చచ్చిపోదు అని అంటుంటే, ఏంటండి మీరిక్కడున్నారు, అసలు మీరెలా వచ్చారు గదిలోకి అని అంటుంటే, నువ్వు కర్ర పట్టుకొని ఎవరున్నారు ఎవరున్నారు అని నానా హడావుడి చేస్తున్నావు కదా, అందుకే వచ్చాను. అయినా పిల్లిని కొట్టడానికి ఇంత పెద్ద కర్ర తీస్తారా, అది ఇక్కడే చచ్చిపోతుంది అని చెప్పి రాజ్ మాట్లాడుతూ ఉంటే, పిల్లి టేబుల్ కింద ఉందని మీకెలా తెలుసు అని అడగడంతో, నువ్వేగా పిల్లిని రమ్మని పిలుస్తుంటే అది అరుస్తుంది అని చెప్పి రాజ్ కావ్య నుంచి తప్పించుకోవడానికి రకరకాల అబద్ధాలు చెప్తాడు. ఇంతకీ కావ్య ఒక్కసారి తలుపు వైపు చూసి, ఎలా వచ్చారు, డోర్కి లాకేసింది కదా అని అడగడంతో ఒక్కసారిగా రాజ్ ఉలిక్కిపడి, అది అది నువ్వు రాకముందే నేను ఇక్కడ ఫైల్ తీసుకోవడానికి అని చెప్పి తనను తను కవర్ చేసుకుంటూ తడబడుతూ ఉంటాడు. ఆ మాటలకి ఒక్కసారిగా కావ్య నవ్వుతూ, ఇంకా చాలు ఆపండి, నాకంతా తెలుసు, నేను లేని టైం చూసి దొంగతనంగా వచ్చి నేను వేసిన డిజైన్స్ని దొంగిలించడానికి మీకు సిగ్గుగా లేదు అని అడగడంతో, ఏయ్ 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 ఇంకొకసారి ఆ మాట అన్నావంటే అస్సలు ఊరుకోను, ఎవరు ఎవరు దొంగతనం చేసింది? రాజ్ ఇక్కడ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ అని అంటుంటే, అవును కంపెనీ మేనేజర్, ఏంటి ఎందుకొచ్చారు మరి అని అడగడంతో, చూడు నేను నిన్ను పెళ్లి చేసుకుని లైఫ్ ఇచ్చాను, నిన్ను నా దగ్గర ఉన్నన్ని రోజులు మహారాణిలా చూసుకున్నాను. ఏంటి నన్ను మీరు మహారాణిలా చూసుకున్నారా? ఎప్పుడు వంటగదికి అంకితం చేశారు. ఆ ఇంటి పని మనిషికి ఇవ్వాల్సిన స్థానాన్ని కూడా ఏ రోజు ఇవ్వలేదు. అంతకంటే జీతం ఇవ్వకుండా ఎక్కువ చాకరీనే చేయించుకున్నారు. పైగా మహారాణిలా చూసుకుంటున్నానని పేరు మళ్ళీ, పైగా మీ అవసరాల కోసం అందరి బలవంతం మీద బూత్ బంగ్లాకి తీసుకెళ్లానని ఒక అనగడే, ఏయ్ నోర్మోయ్, ఇంకొకసారి బూత్ బంగ్లా గురించి ఎత్తావంటే చంపేస్తాను. ఏంటిప్పుడు నీ డిజైన్స్ని నేను దొంగిలించాను అంటావు? చూడు నేనేం దొంగిలించలేదు, తస్కరించాను. దీన్ని తస్కరించడం అంటారు. చూడు నీ డిజైన్స్ ఇక్కడే ఉన్నాయి, నేనేం తీసుకోలేదు అని చెప్పి రాజ్ వెళ్ళిపోతుంటే, ఆగండి నాకు అంతా తెలుసు, మీరు డిజైన్స్ని దొంగిలించలేదు, కానీ మొబైల్లో ఫోటో తీశారు, ముందు వాటిని డిలీట్ చేయండి. ఇలాగేనా మోసం చేసి గెలిచేది? దీన్ని మరేమంటారు? నన్ను మాట్లాడితే ముసుగు వేసి పెళ్లి చేసుకున్నాను అని చెప్పి ఎన్నోసార్లు ఎత్తి పొడిచారు. మరి నేను లేని టైంలో దొంగచాటుగా వచ్చి నా గదిలో ఇలా నేను వేసిన డిజైన్స్ని దొంగిలించడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడే నేను ఈ విషయాన్ని తాతయ్య గారితో చెప్పేస్తాను, ఇంట్లో అందరితో చెప్తాను, నాకు ఈ విషయంలో న్యాయం జరగాల్సిందే అని చెప్పి కావ్య అయితే నానా గొడవ చేస్తుంది. ఇక కావ్యాల గొడవ చేయడంతో రాజ్, అమ్మ మహాతల్లి నీకు నమస్కారం, ఇదిగో వీటిని ఇప్పుడే డిలీట్ చేసేస్తున్నాను అని చెప్పి రాజ్ ఆ డిజైన్స్ అన్నింటిని డిలీట్ చేసి, చూడు నా ఫోన్లో నువ్వు వేసిన ఫొటోస్ ఏమీ లేవు, అర్థమవుతుంది కదా, నువ్వు ఈ విషయాన్ని ఇంతటితో మర్చిపోతే బాగుంటుంది అని చెప్పి ఇక రాజ్ ఆఫీస్ నుంచి ఇంటికైతే వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన రాజ్ని ఇక మొదటి నుంచే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వాళ్ళ మాటలతో ఆడుకుంటారు. అపర్ణ అయితే, రాజ్ అసలు చిన్నప్పటి నుంచి నిన్ను ఎంత బాగా పెంచాన్రా, నా పెంపకానికే మచ్చ తీసుకొచ్చావు, అయినా కంపెనీలో డిజైన్స్ దొంగిలించడం ఏంట్రా అని చెప్పి అపర్ణ అడగడంతో ఇంతలో ఇందిరాదేవి, ఏంట్రా నిన్నువ్వు సీతారామయ్య మనవడివి, అది మర్చిపోయి ఇలా ఆఫీస్లో దొంగతనాలేంట్రా, అసలు నువ్వు చేసింది ఏ మాత్రం కూడా బాగాలేదు అని అంటూ ఉంటే ఇక ఇంతలో ప్రకాశం, రాజ్ నువ్వు ఓడిపోతానని నీకు ముందే తెలిసి, ఎందుకు తెలిసినప్పుడు ఈ పందెంలో గెలుస్తానని శపథాలు చేయటం, అనవసరంగా అందరి ముందు చూసావుగా ఎలా తలదించుకోవాల్సి వస్తుందో అని చెప్పి ఇక ఒక్కొక్కరు ఒక్కొక్క మాటతో రాజ్ని ఒక ఆట ఆడుకుంటారు. ఇంతలో సీతారామయ్య, ఏరా నువ్వు నా మనవడివి, ఎలా ఉండాలి, అసలు నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా? కంపెనీ సీఈఓ పోస్ట్లో స్థానాన్ని సంపాదించడం కోసం చివరికి కావ్య వేసిన డిజైన్స్ని దొంగిలించడం ఏంట్రా అని సీతారామయ్య కూడా రాజ్ని అడగడంతో రాజ్ దొంగ మొహంది, ఎవ్వరికీ చెప్పనని చెప్పి అందరికీ చెప్పేసింది. ఆపండి ఆపండి, నేను దొంగిలించలేదు, మాటి మాటికి దొంగిలించానని నన్ను ఒక దొంగని చూసినట్టు చూస్తున్నారు, జస్ట్ నేను తస్కరించాను అంతే అని చెప్పి రాజ్ వాళ్ళ నుంచి తప్పించుకొని అక్కడి నుంచి తన గదిలోకి పారిపోతాడు. అది చూసిన కుటుంబం వాళ్ళల్లో వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. ఇక రానున్న ఎపిసోడ్స్లో కావ్య వేసిన డిజైన్స్ని అడ్డం పెట్టుకుని రాజ్ మళ్ళీ సీఈఓ స్థానంలోకి ఎలా రాబోతున్నాడు, కావ్య కూడా ఈ విషయంలో ఎందుకు నిజాన్ని దాచిపెట్టబోతుంది? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం.